భక్తి, బలం, ధైర్యానికి ప్రతీక శ్రీ హనుమంతుడు. హనుమాన్ జయంతి రోజున ఆయనను స్మరించడం మహాపుణ్యం. ఏ ప్రయోజనం కోరకుండా నిర్మలమైన భక్తి ఎలా ఉండాలో హనుమంతుడు చూపించిన దివ్య దినందం హనుమాన్ జయంతి. సంకటమోచనుడైన హనుమంతుని స్మరణ మన కష్టాలను తొలగించే శక్తిగా భావిస్తారు.
జయంతి రోజున సుందరకాండ పారాయణం చెయ్యడం శాంతి, విజయం, రక్షణను ప్రసాదిస్తుంది.
ఆంజనేయుని భక్తి, సేవాభావం మనకు ఆదర్శం. ఏ రోజున ఆయన గుణాలను జపించడం శ్రేయస్కరం.
పవనపుత్రుడైన హనుమంతుడు మనలోని భయం తొలగించి ధైర్యాన్ని పెంచుతాడు. హనుమాన్ చాలీసా జపం జయంతి రోజున శరీరానికి, మనసుకు దివ్యశక్తిని నింపుతుంది. ఆంజనేయుని ఆశ్రయం కోరిన వారిని చెడు శక్తులు చేరవని పురాణ విశ్వాసం.
శ్రీరామనామాన్ని శ్వాసగా మార్చుకున్న మహాభక్తుని జయంతి రోజు పవిత్రమైనది.
హనుమంతుడు ఇచ్చే రక్షణ, ధైర్యం, శక్తి జయంతి రోజున ద్విగుణీకృతమవుతుందని విశ్వాసం.
హనుమంతుని పరాక్రమం ధర్మరక్షణకు సంకేతం. జయంతి రోజున ఆయన శక్తిని స్మరించడం శుభం.
అంజనాదేవికి జన్మించిన హనుమంతుడు భక్తి, వినయం, శక్తి కలసిన దివ్య అవతారం. హనుమాన్ జయంతి మనలోని అంతర్గత శక్తి మేల్కొలుపు దినం. శ్రీరాముని కోసం లంక దహనం చేసిన పరాక్రమాన్ని గుర్తుచేసే పవిత్ర రోజు. హనుమంతుని పాదసేవ చేసిన వారికి శాంతి, ఆరోగ్యం, విజయాలు లభిస్తాయని నమ్మకం. జ్ఞానం, సేవ, ధైర్యం హనుమంతుని ఈ మూడు గుణాలను మనసులో ఉంచుకోదగ్గ రోజు. ఆయన భక్తి సూత్రం దేవుడే అన్నీ. ఈ జ్ఞానాన్ని జయంతి రోజున స్మరించడం మహాశుభం. ఓం హనుమతే నమః జపం ఈ రోజున రక్షణ కవచంలా పనిచేస్తుంది. సీతామాతను కనుగొన్న హనుమంతుని పట్టుదల మనకు జీవనాదర్శం. జయంతి రోజున వడపప్పు, ఎర్రగంధం నివేదన పుణ్యం పెంచుతుందని భావిస్తారు. హనుమంతుని గుండెలో ఉన్న శ్రీరామ భక్తి ప్రపంచానికి భక్తి మార్గదర్శకత్వం. హనుమాన్ జయంతి మనలోని భయాలను తొలగించి ధైర్యాన్ని నింపే దివ్య సమయం.
సేవలోనే దేవుడు ఉన్నాడని హనుమంతుడు చూపించిన దినం.
ధర్మం చెడుపై ఎలా గెలుస్తుందో హనుమంతుని లంకదహనం గాథ చెప్తుంది.
ఆంజనేయుని నవరత్న గుణాలు మనస్సు, ప్రాణం, జీవితం శుద్ధి చేస్తాయి.
జయంతి రోజున హనుమంతుని స్మరణ మన హృదయానికి అచచల శాంతిని ఇస్తుంది.
సేవ, ధైర్యం, భక్తి హనుమంతుని మార్గం, మూడు జీవన సత్యాలు.
హనుమంతుడు రక్షించే శక్తి అనిర్వచనీయమైనది. భక్తితో జపించిన వారికి అవరోధాలు తొలగుతాయి.
రుద్రాంశుడైన హనుమంతుడు చెడు శక్తులను నశింపజేసే దివ్య బలం. శ్రీ ఆంజనేయుని జయంతి రోజున ఆయన పేరును జపించడం భక్తికి పండుగ.